హలో అందరికీ, welcome to Sravani blog. అందరూ బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. ఇక్కడ వచ్చేసండి కింద మా ఇంటి దగ్గర పచ్చిమిరపకాయల చెట్టు పెట్టానండి. ఇప్పుడే వస్తున్నాయి, బాగున్నాయి కదా. ఎంతైనా మనం పండించుకున్న పంట అంటే మనకి ఎక్కడ లేని ఆనందం వచ్చేస్తుంది కదా. నాకు ఇట్లా చెట్లు పెట్టాలంటే చాలా ఇష్టం అండి. ఇగో 2-3 వచ్చినాయి చెట్లు అయితే. విత్తనాలు వేసాను కానండి, పోయినాయి, కొన్ని వస్తున్నాయి, కొన్ని పోయినాయి. అట్లాగే వంకాయ కూడా వచ్చేసిందండి, కాపు కాస్తుంది, పిందెలు కూడా వేసినాయి. ఇక మనకి వంకాయలు కూడా స్టార్ట్ అయిపోయినాయి రావడము. నెక్స్ట్ వచ్చేసి చిక్కుడుకాయ చెట్టు అండి. నేను సైడ్కి పెట్టాల్సింది, ఇది మొత్తము ప్లేస్ మొత్తం ఆక్యుపై చేసేసింది. బై మిస్టేక్ ఇక్కడ పెట్టాను, పైన పెట్టాల్సింది టెర్రస్ మీద. అట్లాగే ఇక్కడ బత్తాయి వచ్చిందండి, సింగిల్ ఒక్క కాయే కాసింది, బత్తాయి వచ్చేసింది. అట్లాగే ఇక్కడ పప్పర పనస కూడా పెట్టాను కానీ అది సైడ్కి ఉందండి. ఈ చిక్కుడు పాదులో అది మొత్తము కవర్ అయిపోయింది. మీకు చూపిద్దాం అనుకున్నా అది కనిపించదు. అట్లాగే బనానా చెట్టు కూడా పెట్టాను. ఇంకోటి స్టార్ ఫ్రూట్ అండి. స్టార్ ఫ్రూట్ ఆల్మోస్ట్ పెట్టి ఇది 8 మంత్స్ అయిపోతుంది. ఇప్పుడు పెరగడం మాత్రం హైట్ బాగా పెరిగింది, కానీ క్రాప్ అయితే ఇప్పుడే వస్తుంది. నేనైతే చాలా హ్యాపీ అండి, చాలా సంతోషంగా ఉన్నాను. ఫ్రూట్స్ని చూసేసరికి చాలా హ్యాపీ వేసింది. ఇక మీతో షేర్ చేసుకుందామని చెప్పి వీడియో చేస్తున్నాను, చూడండి. అట్లాగే కరివేపాకు చెట్టు, డ్రాగన్ ఏంటో పెరగట్లేదండి. పప్పాయ స్టార్టింగ్ అయితే ఫ్రూట్స్ ఇక్కడే వచ్చాయి, మూడే వచ్చినాయి. తర్వాత హైట్ పెరిగిపోయిందండి పప్పాయి. హైట్లో ఇంకా ఎక్కడో ఉన్నాయి కాయలు అయితే, చూడాలి. టేస్ట్ అయితే చాలా బాగుంది. అది హైబ్రిడ్ కాదండి, నాటుకాయ. ఇది ఇటు సైడ్ అండి. ఇది వచ్చేసి ఇందులో నేను జామకాయ చెట్టు పెట్టుకున్నాను, మందార చెట్టు, అట్లాగే మునక్కాయ పెట్టాను. కాకపోతే ఏంటంటే అండి, ఇదంతా ఆకులు లేవనుకోవద్దు. ఈ పొద్దున మార్నింగ్ మొత్తం వచ్చి తినేసి వెళ్ళిపోయండి. ఆవులు వచ్చినాయి, ఇవి మొత్తం తినేసినాయి. భలే బాధ అనిపించింది చెట్లు ఇట్లా చూసేసరికి. మందార చెట్టు తినేసింది, అట్లాగే జామకాయ చెట్టు కూడా మొత్తం తినేసిందండి. నాకు భలే బాధ అనిపించింది, అందుకే చేస్తున్నాను. ఒకసారి మీరు కూడా చూస్తారు ఏమేమి చెట్లు ఉన్నాయి అని చెప్పి వీడియో చేస్తున్నాను. కిందకొచ్చి చూసేసరికి ఇట్లా చెట్లన్నీ తినేసి ఉన్నాయి. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, మన ఛానల్ని ఎంకరేజ్ చేయండి.